తాజా అంశాన్ని చూస్తున్నాం. రాష్ట్రంలో భారీ ఎత్తున ఐపీఎస్ల బదిలీలు జరిగాయి. మొత్తంగా ఇరవై ఏడు మంది ఐపీఎస్ అధికారులు బదిలీ అయ్యారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి ధనుంజయ్ అడిగి తెలుసుకుందాం. ధనుంజయ్, చెప్పండి, వీటికి సంబంధించి తాజా వివరాలేంటి?
మొత్తం రాష్ట్రంలో మొత్తం ఇరవై ఏడు మంది ఐపీఎస్ అధికారులని బదిలీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు సిఎస్కే విజయానంద్ ఈ ఉత్తర్వులు జారీ చేశారు. ఆ ఆర్ రాజీవ్ కుమార్ మీనా, అదనపు డైరెక్టర్ జనరల్ ఆపరేషన్స్ తో ఉన్నటువంటి రాజీవ్ కుమార్ మీనాను పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు చైర్మన్ గా బదిలీ చేశారు. అలాగే ఎన్ మధుసూదన్ రెడ్డిని శాంతి భద్రతల అదనపు డీజీగా పోస్టింగ్ ఇచ్చారు. ఐజీపీ ఆపరేషన్స్ గా ఉన్నటువంటి సిహెచ్ శ్రీకాంత్ ను కూడా బదిలీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. అలాగే ఆయనకు టెక్నికల్ సర్వీసెస్ ఐజీపీ గాను శ్రీకాంత్ కు అదనపు బాధ్యతలు అప్పగించింది రాష్ట్ర ప్రభుత్వం. ఏపీ ఫోరెన్సిక్ ల్యాబ్ డైరెక్టర్ గా వెయిటింగ్ లో ఉన్నటువంటి పాలకరాజుకు పోస్టింగ్ ఇస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఇక ఏపీఎస్పీ బెటాలియన్ల ఐజీపీగా బి రాజ్ కుమార్ ని బదిలీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఇక వెయిటింగ్ లో ఉన్నటువంటి ఆర్ జయలక్ష్మికి ఏసీబీ డైరెక్టర్ గా పోస్టింగ్ ఇచ్చారు. అలాగే వెయిటింగ్ లో ఉన్నటువంటి సత్య యేసుబాబుకు పోలీసు ట్రాన్స్పోర్ట్ ఆర్గనైజేషన్ డీజీగా డిఐజీగా పోస్టింగ్ ఇస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఇక అన్బురాజన్ అంటే ఇప్పటికే ఇప్పటివరకు వెయిటింగ్ లో ఉన్నటువంటి కేకే అన్బురాజన్ కు డిఐజీ వెల్ఫేర్ అండ్ స్పోర్ట్స్ గా ఉత్తర్వులు ఉత్తర్వులు జారీ చేశారు. అలాగే బాపూజీ అట్టాడ కూడా డిఐజీ గ్రేహౌండ్స్ గా బదిలీ చేస్తూ ఉత్తర్వులు ప్రభుత్వం జారీ చేసింది. ఇక ఫకీరప్ప కాగినెల్లికి ఏపీఎస్పీ బెటాలియన్ డిఐజీగా పోస్టింగ్ ఇస్తూ ఉత్తర్వులు ఇచ్చారు. ఇక విక్రాంత్ పాటిల్ కు ప్రస్తుతం కాకినాడ ఎస్పీగా ఉన్నటువంటి విక్రాంత్ పాటిల్ ను కర్నూలు ఎస్పీగా బదిలీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అలాగే బిందు మాధవ్ను కూడా, అక్కడ ఉన్నటువంటి బిందు మాధవ్ను కూడా ట్రాన్స్ఫర్ బదిలీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇక వి హర్షవర్ధన్ రాజును ప్రస్తుతం వెయిటింగ్ లో ఉన్నటువంటి హర్షవర్ధన్ రాజుకు తిరుపతి ఎస్పీగా పోస్టింగ్ ఇస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఎల్ సుబ్బారాయుడును ఇటీవల ప్రభుత్వం బదిలీ చేసింది. ప్రస్తుతం వెయిటింగ్ లో ఉన్నటువంటి సుబ్బారాయుడుకు ఎస్పీ రెడ్ శాండర్స్ గా, అలాగే యాంటీ స్మగ్లింగ్ టాస్క్ ఫోర్స్ ఎస్పీగా బదిలీ చేస్తూ పోస్టింగ్ ఇస్తూ ఉత్తర్వులు కూడా రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసింది. ఇక దీపిక కమాండెంట్, మూడో బెటాలియన్ కమాండెంట్ గా కాకినాడలో పనిచేస్తున్నటువంటి దీపికను రెండో బెటాలియన్ ఏపీఎస్పీ కర్నూలుకు బదిలీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇక కేఎస్ఎస్వి సుబ్బారెడ్డి ని S P police transfer transport organisation ఎస్పీగా ఉన్నటువంటి సుబ్బారెడ్డిని S P coordination human rights and legal గా నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇక పరమేశ్వర్ రెడ్డి, పి పరమేశ్వర్ రెడ్డి వెయిటింగ్ లో ఉన్నటువంటి పరమేశ్వర్ రెడ్డిని ఎస్పీ ఎస్సీఆర్బి సిఐడిగా నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అలాగే బిందు మాధవ్ను ఎస్పీ కాకినాడగా బదిలీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఇక ఎస్ శ్రీధర్ ను ప్రస్తుతం వెయిటింగ్ లో ఉన్నటువంటి ఈయన్ను సిఐడి ఎస్పీగా నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇక అలాగే కృష్ణకాంత్ పటేల్ ను కూడా ప్రస్తుతం వెయిటింగ్ లో ఉన్నటువంటి కృష్ణకాంత్ పటేల్ ను డీసీపీ అడ్మిన్ విశాఖపట్నంగా నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అలాగే ధీరజ్ కనుబిల్లి ధీరజ్ ప్రస్తుతం ఏఎస్పీ రంపచోడవరంగా ఉన్నారు. ఆయన్ని కూడా అల్లూరి సీతారామరాజు ఎస్పీ అడ్మిన్ గా, అడిషనల్ ఎస్పీ అడ్మిన్ గా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఇక జగదీష్, ఏ జగదీష్ ప్రస్తుతం ఏఎస్పీ పాడేరుగా పనిచేస్తూ ఉన్నారు. ఈయన్ని ఎస్పీ ఆపరేషన్ అల్లూరి సీతారామరాజు జిల్లాకు పోస్టింగ్ ఇస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. జె రామ్మోహన్ రావు ఎస్పీ ఇంటెలిజెన్స్ గా ఉన్న ఆయన్ని ప్రస్తుతం ఎస్పీ ఇంటెలిజెన్స్ గానే ఉంచుతూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. ఇక ఎన్ శ్రీదేవిరావు ప్రస్తుతం ఎస్పీ సిఐడిగా ఉన్న ఎస్పీ సిఐడిగానే ఉంచుతూ ఉత్తర్వులు జారీ చేశారు. ఇలాగ మొత్తం ఇరవై ఏడు మంది ఐపీఎస్ కు బదిలీలు, పోస్టింగ్లు ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది.
రైట్, ధన్యవాదాలు ధనంజయ్.